Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally పట్టణ కేంద్రంలో అంబేద్కర్ మెయిన్ చౌరస్తాలో శ్రీ సుమంగల్ శారీస్ వారి గోల్డెన్ ఆఫర్. దసరా సందర్భంగా ఈ శారీస్ ఆడబిడ్డలకు గిఫ్ట్లు ఇచ్చే సువర్ణ అవకాశం. మహిళా మనులు ఉపయోగించుకోవాలి. ఈ అవకాశాన్ని కల్పించిన భాస్కరి జ్యోతి, డాక్టర్ సుధాకర్ పటేల్. ఇవి గిఫ్ట్ శారీస్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 2 గ్రాముల సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా ఇవ్వబడును. రెండవ ప్రైజ్ ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ ఇవ్వబడును. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ ఇవ్వబడును. భూపాలపల్లి మెయిన్ రోడ్ అంబేద్కర్ చౌరస్తాలో శ్రీ సుమంగల్ శారీస్ బట్టల షాప్. దసరా సందర్భంగా శారీస్ కొనుగోలు చేసి గిఫ్ట్లు తీసుకోండి.
సార్, ఇవి యాక్చువల్గా అయితే 1300, 1400 సారీ, పట్టు సారీస్ ఇవి 1700, 1500 సారీస్.
ఓకే.
ఇది ఇప్పుడు ఆఫర్లో పెట్టాం కాబట్టి 1000 రూపీస్ మాత్రమే. సారీస్ ఒక్కసారి చూపిస్తున్నా.
Only 1000 rupees.
2000 value చేసేది 1000 రూపీస్.
1000 రూపీస్. ఈ లైన్ టోటల్ అంతేనా సార్? ఏ కలర్స్ అయినా కూడా?
ఇక్కడి వరకు 1000, ఏది తీసుకున్నా 1000.
ఓకే.
మళ్ళీ అటు ఆ సెక్షన్కి 800 ఉంది. అది కూడా చూపిస్తా.
ఓకే, ఇది కూడా 1000. ఓకే.
1000.
1000.
1000.
ఓకే.
1000, ఎన్ని చీర 1000, 1000 రూపీస్.
ఇది ఫిక్స్ అన్నమాట.
ఫిక్స్, 1000 ఫిక్స్. ఇక్కడికి 800.
800 రూపీస్.
800. ఆ కౌంటర్ అక్కడ దాకా 800. ఏ చీర తీసుకున్నా.
ఓకే.
అన్ని రకాల పట్టు, ఫ్యాన్సీ మా వద్ద దొరుకుతాయి. New
right. Sir, మీరు ఈ వ్యాపారంలోకి ఎలా వచ్చారు చెప్పండి సార్.
నమస్తే అండి. నేను ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేసేది.
ఓకే.
ప్రాక్టీస్ విషయంలో అంటే ఇక చిన్నపిల్లలు అప్పటి నుండి మనం కొంచెం ఇబ్బంది పడకుండా బయటకు వస్తున్నాం కొంచెం సైడ్ ఇన్కమ్ కోసం మేము బట్టలు స్టార్ట్ చేశాము.
ఓకే.
అంతకుముందు సుభాష్ కాలనీలో చిన్నగా రూమ్లో మెయింటైన్ చేసేది. ఆ తర్వాత అలాగే పెద్దగా స్టార్ట్ చేసాము. ఆ తర్వాత మళ్ళీ భూపాలపల్లి మెయిన్ రోడ్డు శారదా కంగనాల్ సైడ్ వచ్చాము. ఇక్కడికి వచ్చి కూడా 6 మంత్ అవుతుంది. ఇక్కడ కూడా బాగానే ఉంది. బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కొత్త టెక్నిక్స్ తోటి కావాల్సిన సరుకులు అన్ని స్టేట్ల నుండి తీసుకొచ్చి సేల్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ దసరా సీజన్లో చాలా బిజీలో ఉంది. పట్టు, fancy, kids wear, gents wear, పిల్లలై ఇవన్నీ చాలా లంగా ఓణీలు ఇలాంటి మొత్తం పెద్ద మొత్తంలో తెచ్చి బిజినెస్ మాత్రం చాలా ఇంప్రూవ్ చేసుకుంటున్నామండి.
ఓకే.
మా షాప్ అంటే సుభాష్ కాలనీ నుండి ఇక్కడికి వచ్చాము. దాదాపు పబ్లిక్లో నేనంటే తెలుసు. ప్లస్ ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ దగ్గరికి అవుతుంది కాబట్టి మా యొక్క షాప్ పేరు శ్రీ సుమంగల్ సారీస్, మెయిన్ రోడ్ భూపాలపల్లి, పక్కన శారద కంగనాలు ఉంటుందండి.
ఓకే.
అంబేద్కర్ చౌక్ దగ్గర మెయిన్ రోడ్ భూపాలపల్లి, శ్రీ సుమంగల్ సారీస్.
ఏంటి sir?
Shri Sumangal saris, main road Bhupalpally, ప్రక్కన శారద కంగనాలు ప్రక్కకు ఉంది.
షాప్ ఎన్ని గంటలు తెరుస్తారు సార్ ఉదయం?
మార్నింగ్ 10 వరకు ఓపెన్ అవుతుంది. వర్కర్స్ వస్తే ఓపెన్ చేస్తారు. మేము 10:30 11 లోపు మేము వస్తాము. మళ్ళీ నైట్ 9, 9:30 వరకు ఉంటాము. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి 9:30 దాకా ఉండాల్సి వస్తుంది. పర్లేదు, బాగానే ఉంది.
షాపు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
షాప్ ఇక్కడ మెయిన్ రోడ్ భూపాలపల్లిలో స్టార్ట్ చేసి అటు పక్కకి ఉండేది మెన్స్ వేర్ అటు సైడ్, అక్కడికి వచ్చి ఒక 1 ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి 2-3 మంత్స్ అవుతుంది. ఇప్పుడు మేము కంటిన్యూ చేయబట్టి మాత్రం సుభాష్ ఖాన్లో చేసేసారు. అది 20 ఇయర్స్ నుండి ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ మేము ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేసుకుంటూ సైడ్కి మేము అమ్మేసేది. ఆ తర్వాత అంచెలంచెలు ఎదుగుతూ ఇక్కడికి భూపాలపల్లికి వచ్చాము. భూపాలపల్లిలో కూడా మంచి పర్ఫెక్ట్ ఉంది. మా వద్ద పట్టు, ఫ్యాన్సీ, అన్ని రకాల కిడ్స్ వేర్, పిల్లలై, జెంట్స్ వేర్, పెట్టుబడులు సారీస్, ఈ కుర్తాసు, లెగ్గిన్స్, పాటుకు పట్టు మ్యాచింగ్, కలంకారీ బ్లౌజ్ పీసులు, వర్క్ బ్లౌజ్ పీసులు, అన్ని రకాల లేడీస్కు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మా వద్ద దొరుకుతుంది. ఇక్కడ దసరా సీజన్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. మేము కంటిన్యూ చేస్తున్నాం. అంటే అన్ని స్టాక్ తెచ్చేయడం వరకు నా డ్యూటీ, మెయింటైన్ చేసేది మాత్రం మా మిస్సెస్ అండి. కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే సార్, మీరు డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేశారన్నారు. ఈ వ్యాపారంలోకి ఎందుకు వచ్చారు సార్ మీరు?
ఆర్ఎంపీ అంటే ఇంతకుముందు పర్లేదు బాగా బతికాము ఆర్ఎంపీ మీద.
ఓకే.
ఆ ఫీల్డ్ అంటే మాకు చాలా ఇష్టం. ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే.
కానీ కంప్లీట్ ఫుల్ టైం ఆర్ఎంపీ వ్యవస్థ పైన బతకాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి సైడ్ ఇన్కమ్ కోసం మేము పెట్టుకున్నాము. దాన్నే శాశ్వత ఇన్కమ్ కోసం మార్చాము. దానికి మా మిస్సెస్ సహకారం ఎక్కువ ఉంది. ఆమె ఎక్కువ మెయింటైన్ చేసుకుంటుంది. స్టాకు తేయడం, తెచ్చేయడం, మెయింటైన్ చేయడం మొత్తం నేను చేస్తా. చూసుకోవడం వర్కర్స్ మా వాళ్ళే తీసుకుంటారండి.
ఇప్పుడు ఈ వ్యాపారంలో ఎలా ఉంది సార్ మరి?
పర్లేదండి, బాగుంది. పర్ఫెక్ట్ బిజినెస్ ఉంది, అనుకూలంగా ఉంది. కస్టమర్లు కూడా మంచిగా వస్తున్నారు.
ఓకే.
పర్లేదు, బాగుంది.
సందర్భంలో ఏమైనా గిఫ్ట్ కూడా ఇస్తున్నారా సార్ మీరు?
ఇస్తున్నాం సార్.
ఏంటి?
ప్రతి 3000 కొనుగోలుపై 2 గ్రామ్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నాము.
ఓకే.
బార్గెనింగ్ లేకుండా. ప్లస్ ప్రతి 2000 కొనుగోలుపై బౌల్ ఇస్తున్నాము. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఈ బౌల్ ఇస్తున్నాము.
అవునా? ఇవేంటి?
ఇది 2 grams coin. 3000 చేసిన వాళ్ళకి 2 grams Lakshmi coin, silver coin ఇస్తున్నాము.
ఓకే.
పర్లేదు, బాగానే ఉందండి.
అవునా?